జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై ఎన్డీఏ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ప్రశ్నించేవాడు లేడు. ప్రశ్నించేవాడు లేకపోతే నియంత అవుతాడంట. ఈ మన రాష్ట్రం అంతా కూడా నియంత రాజ్యంగా మారింది. మంత్రులు ప్రశ్నించలేరు, ఎమ్మెల్యేలు ప్రశ్నించలేరు, మరి ఇంకెవరు ఆయన ప్రశ్నించేది? ఈ నియంత రాజ్యంలో, ప్రజాస్వామ్యంలో నియంత్రణ పరిపాలన అవసరమా మనకి? పోతే ముఖ్యంగా గ్రామస్తులు, రైతులు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఒకటి ఏంటంటే, ఈ మధ్య ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒకటి పెట్టారు. ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఉన్నటువంటి చట్టాలకి చాలా వ్యతిరేకం, చాలా లోపభూయిష్టమైంది. ఆ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎక్కడ గ్రామ కంఠాలు ఉన్నాయి, ఎక్కడ డాటెడ్ ల్యాండ్స్ ఉన్నాయి, ఎక్కడ పోరంబోకు ల్యాండ్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేయటం కోసం ఆ చట్టాన్ని తీసుకొచ్చి ఆ భూములన్నీ కూడా రైతుల స్వాధీనంలో ఉన్నాయి. అనాదిగా ఎప్పుడో బ్రిటిష్ ప్రభుత్వం నాటి నుంచి ఇప్పటి వరకు వాళ్ళ వాళ్ళ స్వాధీనంలో ఉన్నటువంటి భూముల్ని డాటెడ్ ల్యాండ్స్ అనే పేరుతో ఒక రికార్డు సృష్టించి ఈ రైతుల దగ్గర నుంచి భూములన్నీ లాక్కోవడానికి పెట్టినటువంటి చట్టం అది. తర్వాత ఇటీవల మీరు చూస్తూనే ఉన్నారు రోజు పేపర్లో, మనం రిజిస్ట్రేషన్, మనం ఆస్తి మనం రిజిస్ట్రేషన్ కొనుక్కొని చేయించుకుంటే ఒరిజినల్ అంటే వాళ్ళ దగ్గర పెట్టుకుంటారంట, మనకి జిరాక్స్ ఇస్తారంట. మరి గత బ్రిటిష్ ప్రభుత్వం నుంచి ఎప్పటి నుంచో అలాంటి ఆచారం ఎక్కడా లేదు. వాళ్ళకి తెలియనటువంటి చట్టాలు, వాళ్ళకి తెలియనటువంటి ఈయనకి తెలిసిన ప్రజలకి ఎంతవరకు న్యాయం చేయాలనేది అనాదిగా అనేకటువంటి ప్రభుత్వాలు ఎంతో లాభం చేకూర్చినటువంటి ప్రభుత్వాలు మనకున్నాయి. కానీ ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు మన ఆస్తుల్ని, మన భూముల్ని లాగేసుకుంటున్నారు. మీరు తప్పక ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపించి ఈ ప్రభుత్వాన్ని కూలగొట్టాలని చెప్పి ప్రార్థిస్తున్నాను. Thank you.